శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 21 నుండి ప్రారంభమయ్యాయి. ట్రస్ట్ బోర్డు వస్తుందనుకునే నమ్మకంతో శాసనసభ్యులు ధీమాగా ఉన్నారు. ఈ నేపథ్యంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తరువాత కొంతమంది Telugu Desam party నాయకులను సీనియర్లు పార్టీ కష్టపడి వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయ పాలక మండలిపై ఆశలు పెట్టుకున్నారు. స్థానిక శాసనసభ్యులు కూడా Bojjala Venkata Sudheer Reddy trust board chairman నియమించే పనిలో ఉన్నారు. అందుకు తగ్గ ప్రయత్నాలు కూడా చేసేశారు. అయితే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు దగ్గర పడడంతో బోర్డు వచ్చేస్తుందని చైర్మన్తో పాటు సభ్యులకు కూడా కొంతమందిని నియమించే అవకాశం ఉంది కాబట్టే ఆశాఊహల్లో ఉత్కంఠ నెలకొంది. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కూడా బ్రహ్మోత్సవాలు ప్రారంభం నుంచి 3 రోజులుగా ఇక్కడ లేరు. ఎలాగైనా బోర్డు శివరాత్రికి ముందే తెప్పించాలని తీవ్ర ప్రయత్నాలు చేశారు. అయితే గత 10 రోజుల క్రితం దేవాదాయ శాఖ మంత్రి కొన్ని సాంకేతిక కారణాల వలన పాలక మండలి వేయలేకపోతున్నామని, శివరాత్రి బ్రహ్మోత్సవాల నిర్వహణకు పార్టీ తరపున సేవా కమిటీ పేరుతో 20 మందిని నియమిస్తామని తేల్చి చెప్పేశారు. అయినా కానీ ఎమ్మెల్యే తీవ్రంగా ప్రయత్నం చేశారు. అందుకు తగ్గట్టు పాలక మండలిలో ఎవరుండాలి అనేది లిస్టు కూడా తయారు చేసి పంపించేశారు. కానీ శనివారం అనుకున్నట్టుగానే పాలక మండలి మాత్రం వేయలేదు. కానీ ఎవరినైతే ట్రస్ట్ బోర్డు మెంబర్స్ చైర్మన్గా అనుకున్నారో వారినే సేవా కమిటీ పేరుతో జీవో పంపారు. అయితే వీరు బ్రహ్మోత్సవాలు 13 రోజుల పాటు మాత్రమే ఉంటారు.